పెద్ద పెద్ద రాతి కట్టడాల నిర్మాణాలను చూస్తే నిజంగా ముఖ్యమైన దానికోసం నిర్మించబడ్డాయని తెలుస్తుంది. డోల్మెన్స్ వచ్చి పోర్టల్ సమాధులు లేదా మెగాలిథిక్ సమాధులు అని కూడా పిలుస్తారు. ఇవి భూమిపై అత్యంత పురాతనమైన మెగాలిథిక్ నిర్మాణాల్లో ఒకటి. కొన్ని 5000 సంవత్సరాల క్రితం నాటివి, నియోలిథిక్ కాలం నాటివని చరిత్రకారులు తెలుపుతున్నారు. సాంకేతిక పరిజ్ఞానం లేని ఆ కాలంలో భారీ రాళ్లను తవ్వడానికి, రవాణా చేయడానికి, అలాగే ఈ డోల్మెన్స్ నిర్మించడానికి ఎంత శ్రమపడి ఉంటారో ఊహించుకోవచ్చు. ఇప్పుడు మనం చూసే కొండ వద్ద ఆదిమానవులు నివసించారు ఒకప్పుడు. అక్కడ ఒక ఆదిమానవుల సమాధి ఉంది, లోపల పోయి చూద్దాము. ఇది సంబేపల్లిలో ఉంది. సో ఇదే మిస్టీరియస్ స్మారక చిహ్నాలు ఇవి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈ స్మారక చిహ్నాలు, రహస్యంగా ఉన్న ఈ డోల్మెన్లు, భారీ రాతి నిర్మాణాలు చూడవచ్చు. నిటారుగా ఉన్న రాళ్లపై ఒక పెద్ద ఫ్లాట్ క్యాప్స్టోన్ పెట్టున్నారు. ప్రీ హిస్టారికల్ ప్లేస్ అయిన ఈ డోల్మెన్ ఎవరు నిర్మించారు? వీటి వెనుక ఉద్దేశం ఏమిటి? అవి ఇప్పటికీ శతాబ్దాలుగా పురావస్తు శాస్త్రవేత్తలను, చరిత్రకారులను కలవరపెడుతూనే ఉన్నాయి. ఈ స్మారక చిహ్నాలు ఈ యొక్క పెద్ద పెద్ద రాతి కట్టడాల నిర్మాణాలను చూస్తే నిజంగా ముఖ్యమైన దానికోసం నిర్మించబడాయని తెలుస్తుంది. డోల్మెన్స్ వచ్చి పోర్టల్ సమాధులు లేదా మెగాలిథిక్ సమాధులు అని కూడా పిలుస్తారు. ఇవి భూమిపై అత్యంత పురాతనమైన మెగాలిథిక్ నిర్మాణాల్లో ఒకటి. కొన్ని 5000 సంవత్సరాల క్రితం నాటివి, నియోలిథిక్ కాలం నాటివని చరిత్రకారులు తెలుపుతున్నారు. సాంకేతిక పరిజ్ఞానం లేని ఆ కాలంలో భారీ రాళ్లను తవ్వడానికి, రవాణా చేయడానికి, అలాగే ఈ డోల్మెన్స్ నిర్మించడానికి ఎంత శ్రమపడి ఉంటారో ఊహించుకోవచ్చు. ఇటీవల నేను పించా వద్ద ఉన్న ఆదిమానవుల సమాధి చూడడానికి వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద రాతి నిర్మాణాల కట్టడాలను అయితే చూడడం జరిగింది. మిస్టీరియస్ స్మారక కట్టడాలైన ఈ పురాతన డాల్మెన్లు సమాధి గదులని అనుకున్నప్పటికీ వాటిలో స్థిరమైన అన్వేషణ లేకపోవడం వలన, అలాగే కొండలపైన బండలపైన ఇలాంటి రాతి కట్టడాల వెనక అవి ప్రాదేశిక గుర్తులా లేదా ఖగోళ పరిశీలనశాలన లేదా చరిత్రను లెక్కించని కాలంలో పూర్వకాలంలో ఈ భూగోళాన్ని పరిశీలించడానికి గ్రహాంతరవాసులు వచ్చే ఈ ప్రదేశాల లేదా బహుశా ఆచార మరియు వేడుకల ప్రదేశాల. ఎందుకంటే ఈ అద్భుత కట్టడాల వెనుక ఉద్దేశం ఏమిటి అంతు చిక్కకుండా ఉన్నాయి. ఈరోజు నేను సంబేపల్లి మండలంలో ఉన్నటువంటి మెగాలిథిక్ స్మారక చిహ్నమైనటువంటి డోల్మెన్ అయితే సందర్శించడం జరిగింది. వేల సంవత్సరాల క్రితం అయితే ఈ భూమిపై నివసించిన ప్రజలు వారు ఇప్పుడు లేకపోయినప్పటికీ వారు కట్టిన కట్టడాలను అయితే మనం చూడవచ్చు. డోల్మెన్ గురించి స్థానిక ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఈ పాండవుల గుళ్ళు, పాండవులు ఇక్కడ నివసించారని అనుకుంటున్నాము. డాల్మెన్ నిర్మాణాల వెనక మన పూర్వీకుల చాతుర్యం మరియు పట్టుదలకు నిదర్శనం అని సుదూర గతానికి నిశ్శబ్ద సాక్ష్యాలుగా నిలుస్తాయి. డోల్మెన్ను పరిశీలిస్తే నిటారుగా ఉన్న రాళ్లపై క్యాప్స్టోన్లను సమతుల్యం చేసిన ఖచ్చితత్వం నిజంగా అద్భుతమైనది. ఇవి ఆనాటి ఇంజనీరింగ్ సూత్రాలపై లోతైన అవగాహన మరియు ఉన్నత స్థాయి నైపుణ్యాన్ని సూచిస్తుంది.
డోల్మెన్ సమాధులకు ఉపయోగించి డోల్మెన్ నిర్మాణం ఒక గొప్ప పని. దీనికి పెద్ద సమూహాల సమన్వయంతో కలిసి పనిచేసి ఉంటారు. డోల్మెన్ సమాధులకు ఉపయోగించినట్లు పురావస్తు పరిశోధకులు తెలుపుతున్నారు. ఇవి కుటుంబాల కోసం లేదా సామూహిక ఖననాల కోసం ఉపయోగించేవారు. ఆనాటి సమాజాల్లో వారి పూర్వీకులతో బలమైన సంబంధాన్ని మరియు కలిసి ఖననం చేయాలనే కోరికను సూచిస్తుంది. ఈ డాల్మెన్ బరియల్స్ గురించి మరికొంతమంది పురావస్తు శాస్త్రవేత్తలు ఏమంటున్నారంటే, వారి సమాజంలో ఉన్న ఉన్నత హోదా లేదా ప్రాముఖ్యత కలిగిన వ్యక్తుల కోసం కేటాయించబడి ఉండవచ్చని సూచిస్తున్నాయి. కొంతమంది పరిశోధకులు అయితే అన్ని డాల్మెన్లు నిజమైన ఖనన స్థలాలు కాదని ప్రతిపాదించారు. అవి స్మారక చిహ్నాలని లేదా పవిత్ర స్థలాలుగా భావించేవారు. నియోలిథిక్ సమాజాల్లో చనిపోయిన వారి ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఈ స్మారక నిర్మాణాలు పూర్వీకుల పట్ల లోతైన గౌరవాన్ని మరియు మరణానంతర జీవితంపై నమ్మకాన్ని సూచిస్తుంది. ఈ డోల్మెన్ బరియల్స్ సందర్శించడం వెళ్ళినప్పుడు ఇక్కడ మాకు వచ్చేసి చాలా గాలి వస్తుంది. ఆ గాలి ఎట్లా వస్తుంది ఏం మొత్తం చూపిస్తారండి.
ఇది ఆదిమానవుల సమాధి. దీన్ని డోల్మెన్ అంటారు. సంబేపల్లి అవుతుంది. సంబేపల్లి కొంచెం మనకు పోతాం కదా, ఆ టర్నింగ్లో ఉంది. ఇక్కడ మెగా ఆదిమానవులు ఇక్కడ నివసించినారు. సార్ లోపల చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దదో, చాలా హైట్ ఉంది. ఒక్కటే ఒకటి ఉంది ఇక్కడ, అంతే, పెద్దగా ఏం లేవు. ఒకసారి బండలు చూడండి ఎంత పెద్ద పెద్ద ఉన్నాయి బండలు. జూమ్ దగ్గర నుంచి చూపిస్తాను. చుట్కానా మళ్ళీ చూస్తాను దగ్గరికి వస్తా, ఆ నుంచి అప్పుడు కాబట్టి.